స్తోత్రం. దేవుని వాక్యం వినిచిన ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు వేకువ మన్న ఫిబ్రవరి 20 తారీఖుది సువర్ణము కంటే అమూల్యమైనది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. యేసుక్రీస్తు ప్రత్యక్షమగినప్పుడు మన విశ్వాసం యొక్క పరీక్ష మనకు మెప్పును మహిమయు ఘనతయు తీసుకుని వచ్చును. మనము విశ్వాసం యొక్క పరీక్షను ఎదుర్కొన్నప్పుడు అది మహానందమని ఎంచుకొనవలెను. నా సహోదరులారా, మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు సువార్త 1వ అధ్యాయం 2-3 వచనాలు అని అపోస్తులగు యాకోబు చెప్పుచున్నాడు. మన యొక్క విశ్వాసము పరీక్షింపబడుచున్నప్పుడు మనం సత్యం కొరకు నిలిచిన కొలది మనకు హింసలు, అవమానములు లేక తిరస్కారములు మొదలగునవి రావచ్చును. అయినను ఆ శోధనల అంతమందు క్రీస్తు దినమును మనకు మెప్పును ఘనతయు మహిమయు కలగజేయ నిమిత్తము మనం పరిశోధనల గుండా వెళ్ళినప్పుడు ఆనందించవలనని ఆయన కోరుచున్నాడు. బంగారమును పుటము వేయునట్లు విశ్వాస శోధనలో మారును అమూల్యమైనదిగా ఇలా మహిమను కలిగించును. షద్రకు మేషాకు అబేద్నెగోలు మండుచున్న గుండంలో విసిరివేయబడిరి. అది విశ్వాసం నిమిత్తమైన ఒక పరీక్ష లేక శోధన అయి ఉండెను. దాని అంతమందు వారు విజయోత్సవముతో బయటికి వచ్చినప్పుడు వారిని నశింపజేయుటకు ప్రయాసపడిన అదే రాజు చేత దేవుని నామము నిజముగా స్తుతింపబడి ఘనపరచబడి మహిమపరచబడెను. దానియేలు సింహముల బోనులో పాడద్రోయినప్పుడు అతని విషయంలో కూడా ఇలాగే జరగను. ఎన్నుకొనుడి అవకాశం మనదే. మన విశ్వాసం యొక్క పరీక్ష మనకు మెప్పు, ఘనత, మహిమకు నిలిచినదై ఉండవలనని మనం సమస్తమును సహించుటకే కాక మన సముఖమున చెకుముకి రాతి వలె చేసుకొనవలెను. మన ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొనవలెను. మీ విశ్వాసం సువర్ణము కంటే అమూల్యమైనది. అలాగే మీరు కూడా అమూల్యమైన వారనేది జ్ఞాపకం చేసుకొనుడి. దేవునికి స్తోత్రం. Praise the Lord.